breaking news చూస్తున్నాం. హైదరాబాద్ జూబ్లీహిల్స్ రిటర్నింగ్ కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. రిటర్నింగ్ కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు త్రిబుల్ ఆర్ ఫార్మాసిటీ రైతులు. నామినేషన్ వేయడానికి వందలాదిగా తరలివచ్చారు. దీంతో ఆందోళనకారులను చెదరగొట్టారు పోలీసులు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ రిటర్నింగ్ కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. రిటర్నింగ్ కార్యాలయం ముందు ఆందోళనకు దిగారు త్రిబుల్ ఆర్ ఫార్మాసిటీ రైతులు. నామినేషన్ వేయడానికి వందలాదిగా తరలివచ్చారు. దీంతో ఆందోళనకారులను చెదరగొట్టారు పోలీసులు.
సీఎం గారు కానీ, భట్టి గారు కానీ, సీత గారు కానీ అందరూ మా ప్రాంతంలోకి వచ్చి వచ్చేది మా ప్రభుత్వమే, మీ భూములు పోవు, మీకు అండగా ఉంటామని చెప్పి మమ్మల్ని భూములు భూములు ఇవ్వదని చెప్తే మాకు అండగా ఉన్నారు. ఇప్పుడు గెలిచి రెండు సంవత్సరాలు అయింది. ఈ ఎప్పుడైనా కూడా ఇప్పుడు చేస్తాం అప్పుడు చేస్తాం అంటున్నారు కానీ మా భూమి ఎలాంటి క్లారిటీ ఇస్తలేరు. మా భూములు అమ్మకుండా కొనకుండా నిషేధ నిషేధ జాబితా పెట్టడం జరిగింది. దానివల్ల చాలా మంది చిన్న సన్నకారు రైతులు అద్దెకరం పావులు అమ్ముకోలేకుండా కూతుళ్ళ పెళ్లి చేయాలని కూడా ఇబ్బంది ఇబ్బంది పడుకుంటూ జీవనం జీవనం సాగిస్తున్నారు. దయచేసి సీఎం గారు, గతంలో మీరు ఇచ్చిన హామీ ప్రకారం మా భూములు మాకు వదిలిపెట్టండి. మా భూములు పోతే మేము మా ఉపాధి కోల్పోతాము. నాలుగు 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 రెండు వేల మంది రైతులు కూడా పడతారు. కాబట్టి దయచేసి మా సమస్య అర్థం చేసుకోవాలని చెప్పేసి తెలపడం జరుగుతుంది.
మీ భూములన్నీ తీసుకుంటా, మీరు ఇచ్చినా తీసుకుంటా, ఇయ్యకున్నా తీసుకుంటా అంటున్నాడు. అంటే మేము భూమి ఇయ్యం, మా భూమి మాకే కావాలి. ఇప్పుడు మేము ఇయ్యకున్నా కారు వేస్తున్నాడు, గడీలు వాస్తున్నాడు, మాకు పైసలు ఇయ్యలే. ఏమన్నా అంటే కార్లు ఎక్కిస్తున్నారు పోలీసు వాళ్ళు.
మాట మీద లేనందుకే ఈ రోజు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మేము పదకొండు మంది అభ్యర్థులను ఫార్మాసిటీ తరఫున నామినేషన్ వేసాము. అదే విధంగా మేము జూబ్లీహిల్స్ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రచారం చేస్తా ఉంటాం. మేము ఏ ఏ విధంగా మేము వెనక తగ్గేది లేదు. మూడు వందల నుంచి నాలుగు వందల మంది మూడు వందల నుంచి నాలుగు వందల మంది రోడ్ షో కార్యక్రమం కానీ ఎక్కడ కూడా తగ్గకుండా మేము నిర్వహిస్తా ఉంటాము. ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మేము పనిచేస్తా ఉంటామని చెప్పేసి ఈ యొక్క ఉద్దేశాన్ని మేము ఇక్కడ నుంచి మీకు మీ మీడియా ద్వారా మేము తెలియజేస్తాం.
మా రైతులందరూ మా క్యాండిడేట్స్ కి సపోర్ట్ గా వచ్చారు. మేము మొత్తం నాలుగు ఊర్ల నుంచి పది మందిని ఫీల్డ్ చేస్తున్నాం ఇక్కడ. మెయిన్ రీజన్ ఏంటంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు మేము గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం వ్యతిరేకంగా మేము ఉద్యమం చేసాం, ఫార్మాసిటీ వద్దు, భూసేకరణ వద్దు అంటే ఆరేళ్లు మాతోటి కలిసి నడిచారు, మా ఊర్లలోకి వచ్చారు, మీటింగ్లు పెట్టారు, మా భరోసా ఇచ్చారు. మీరు భూములు అమ్మకండి, మేము వచ్చి మీకు అందరికీ సాయం చేస్తాము, మా ప్రభుత్వం రాగానే భూసేకరణ రద్దు చేస్తాము, ఫార్మాసిటీ రద్దు చేస్తామని. కేవలం మాట వరసకి ఫార్మాసిటీ రద్దు అన్నారు. కోర్టులో మాత్రము ఫార్మాసిటీ రద్దు లేదని చెప్పారు.
రైట్, ఇటు హైదరాబాద్ జూబ్లీహిల్స్ రిటర్నింగ్ కార్యాలయం ముందైతే ఆందోళనకు దిగారు త్రిబుల్ ఆర్ అలాగే ఫార్మాసిటీ రైతులు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, ప్రజెంట్ అక్కడ సిచ్యుయేషన్ ఏ విధంగా ఉంది? అక్కడ బాధితులు ఏమని డిమాండ్ చేస్తున్నారు?
ఎస్ శాలిని, ప్రస్తుతం అయితే షేక్పేట తహసీల్దార్ కార్యాలయం, రిటర్నింగ్ కార్యాలయం దగ్గర పరిస్థితి సద్దుమణిగింది. అందరిని అదుపులోకి తీసుకున్నారు, చెదరగొట్టారు పోలీసులు. సో అదుపులోకి తీసుకున్న వారందరినీ కూడా స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కొంతమందిని తరలించారు. మిగిలిన వారిని అక్కడి నుంచి పంపించేశారు. ఎందుకంటే మనకి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక జరుగుతుంది. షేక్పేట తహసీల్దార్ కార్యాలయం, రిటర్నింగ్ కార్యాలయం. సో ఈరోజు మూడు గంటల వరకు కూడా అక్కడ నామినేషన్ దాఖలు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి సో అక్కడ మనకి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది కాబట్టి అభ్యర్థులు మాత్రమే నామినేషన్ వేసేందుకు అక్కడికి రావాల్సి ఉంటుంది. అది కూడా నిబంధనలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. అయితే చాలా వరకు ఈ యొక్క త్రిబుల్ ఆర్ బాధితులు, అదేవిధంగా ఫార్మాసిటీ రైతులు అందరూ కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆసక్తి చూపిస్తూ పెద్ద ఎత్తున నామినేషన్ దాఖలు చేసేందుకు అక్కడికి రావడం జరిగింది. సో వచ్చిన తర్వాత అక్కడ కొంత టెన్షన్ వాతావరణం నెలకొంది. అయితే ఒక్కసారిగా అంత పెద్ద మొత్తంలో రైతులందరూ అక్కడికి రావడము, వారందరూ కూడా మేము నామినేషన్ వేస్తామని చెప్పేసి లోపలికి వెళ్ళేందుకు ప్రయత్నించడంతో వారందరినీ పోలీసులు లాఠీలతో చెదరగొట్టారు. కొట్టిన చెదరగొట్టిన తర్వాత వారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. దాదాపుగా హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే మనకి బారికేడ్స్ ఏర్పాటు చేస్తారు. సో అక్కడి నుంచి అభ్యర్థులు నడుచుకుంటూ వచ్చి లోపలికి వెళ్ళి నామినేషన్ దాఖలు చేయాల్సిన అవసరం ఉంటుంది. సో వారందరూ ఒక్కసారిగా మెయిన్ గేట్ ముందుకు రావడంతో పోలీసులు వారిని చెదరగొట్టడంతో ఎక్కడ వారు అక్కడ వెళ్ళిపోయారు. సో కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు. వారు ప్రధానంగా ఒకటే చెప్తున్నారు, మేము త్రిబుల్ ఆర్ బాధితులము, సో మా సమస్యలు ప్రభుత్వానికి చెప్పుకునేందుకు వస్తుంటే పట్టించుకోవడం లేదని చెప్పేసి వారు చెప్తున్నారు. అదేవిధంగా ఫార్మాసిటీలో మేము భూములు కోల్పోయాము. సో అనేక సార్లు మేము ప్రభుత్వానికి చెప్పుకునేందుకు ముందుకు వచ్చి వస్తున్నాము, కానీ మా గోడు మాత్రం ప్రభుత్వం వినిపించుకోవడం లేదు. ఇవాళ ఫార్మాసిటీ పేరుతోటి బలవంతంగా మా భూముల్ని ప్రభుత్వం లాక్కుంటుందని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. ప్రధాన డిమాండ్ అదే. సో ఇక ఆ డిమాండ్ ఆ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్స్కి సంబంధించి ఒకరేమో ఫార్మాసిటీ రద్దు చేయాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. భూములు కోల్పోయిన వారికి పెద్ద మొత్తంలో నష్టపరిహారం ఇవ్వాలని మరికొందరు చెప్తున్నారు. మిగిలిన వారేమో ఆ త్రిబుల్ ఆర్ బాధితులు ఎవరైతే ఉన్నారో మా భూములు పోతున్నాయి, ఇవన్నీ కూడా వ్యవసాయ ఆధారిత పంటలు వేసుకునేటువంటి భూములు కాబట్టి పెద్ద మొత్తంలో నష్టపరిహారం ఇవ్వాలి. కానీ ఇవ్వకుండా బలవంతంగా తీసుకునే ప్రయత్నం, మాకు మా అంగీకారం లేకుండానే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క త్రిబుల్ ఆర్ ఆ పేరుతోటి మా భూములను లాక్కునే ప్రయత్నం చేస్తుంది. అనేక సార్లు మేము నిరసన తెలిపాము రోడ్లపైన కూర్చొని. సో అనేక సార్లు మేము స్థానికంగా ఉన్నటువంటి తహసీల్దార్ కార్యాలయం, అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి వినతి పత్రాలు ఇచ్చాం, కానీ పట్టించుకోవడం లేదని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో దానిలో భాగంగానే జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో మేము పోటీ చేసేందుకు ముందుకొచ్చాము. మా నామినేషన్లు ఖచ్చితంగా స్వీకరించాల్సిందే, అంటే వాస్తవంగా స్వీకరిస్తారు, ఖచ్చితంగా ఎవరిది నామినేషన్ చేసినా స్వీకరిస్తారు. కాకపోతే కొన్ని నిబంధనలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఒక్కొక్కరిగా లోపలికి రావాలి, అభ్యర్థి అంటే ఒక ఇద్దరు మాత్రమే ఉండాలి. సో అలా ఒక్కొక్కరు వచ్చి నామినేషన్ దాఖలు చేసేయచ్చు, ఎంతమంది వేయచ్చు. ప్రస్తుతం మనకి తొంభై నాలుగు మంది జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఇప్పటి వరకు నామినేషన్ దాఖలు చేశారు. మొత్తం నూట ఇరవై ఏడు సెట్ల నామినేషన్ దాఖలు చేశారు. సో ప్రస్తుతం సో మరి కాసేపట్లో లంకల దీపక్ రెడ్డి బీజేపీ అభ్యర్థి, సో ఆయన కూడా మరి కాసేపట్లో నామినేషన్ దాఖలు చేస్తారు. దాదాపుగా టైం కూడా మనకి అయిపో అయిపోయేంత వచ్చింది. సో మనకి మూడు గంటల వరకే, ఈరోజు చివరి రోజు కాబట్టి మూడు గంటల వరకే నామినేషన్లు స్వీకరిస్తారు. కాబట్టి మరి కాసేపట్లో బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి కూడా నామినేషన్ దాఖలు చేస్తారు. అంతకంటే ముందు ఆయన సతీమణి ఇప్పటికే నామినేషన్ దాఖలు చేశారు. రెండో సెట్ నామినేషన్ దాఖలు చేస్తారు. అంటే ఫస్ట్ సెట్ అతను సతీమణి చేసినప్పటికీ అది డమ్మీ నామినేషన్ మాత్రమే. ఎందుకంటే ప్రధాన అభ్యర్థి నామినేషన్ రిజెక్ట్ అయితే ఈ డమ్మీ అభ్యర్థి నామినేషన్ ఓకే అయినప్పుడు అభ్యర్థి వీళ్ళే ఉంటారనమాట. సో అందుకు వేస్తారు. సో దానిలో భాగంగానే మనకి బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత ప్రధాన అభ్యర్థి అయినప్పటికీ ఆమె ఇప్పటికే మూడు సెట్ల నామినేషన్ దాఖలు చేసినప్పటికీ డమ్మీ అభ్యర్థిగా మనకి విష్ణువర్ధన్ రెడ్డి బీఆర్ఎస్ నుంచి ఆయన నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఎందుకంటే మూడు సెట్ల నామినేషన్ వేసినప్పటికీ అవి ఏమైనా రిజెక్ట్ అయితే మేము అని ముందు జాగ్రత్తగా ఒకరు నామినేషన్ దాఖలు చేస్తారు, వారిని డమ్మీ అభ్యర్థి కూడా అంటారు. సో మనకి ఇప్పటివరకు తొంభై నాలుగు మంది నూట ఇరవై ఏడు సెట్ల వరకు నామినేషన్ దాఖలు చేశారు. సో ఇప్పటికే ఇక ఈ యొక్క భూ నిర్వా అంటే ముఖ్యంగా ఈ ఫార్మాసిటీ రైతులు, అదేవిధంగా త్రిపుల్ ఆర్కి సంబంధించినటువంటి బాధితులు వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా ఈ యొక్క షేక్పేట తహసీల్దార్ కార్యాలయం, ప్రస్తుతం అది రిటర్నింగ్ కార్యాలయం కాబట్టి సో అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. సో ఒక్కసారిగా అక్కడికి రావడంతో అక్కడ కొంత టెన్షన్ వాతావరణం నెలకొంది. సో పోలీసులు లాఠీకి పనిచేయాల్సిన అవసరం వచ్చింది. సో ఏం జరుగుతుందో అర్థం కాలేదు అందరికీ. ఎందుకంటే మనకి రోడ్డు వైపే ఉంటుంది, పార్క్ హయత్ హోటల్ దాటగానే లెఫ్ట్ సైడ్లో ఈ యొక్క షేక్పేట తహసీల్దార్ కార్యాలయం ఉంటుంది ఆ ఓపెన్ ప్లేస్ పక్కన. సో అది ఎవరికి అర్థం కాదు. అదే ఈ మధ్యకాలంలోనే మనం జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనివార్యంగా రావడము, సో అక్కడ పెద్ద పెద్ద మొత్తంలో బారికేడ్స్ ఏర్పాటు చేయడం, అనునిత్యం అక్కడ పోలీసులు ఉండడం, ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పేసి అందరూ ఆశ్చర్యకరంగా అక్కడ చూస్తుంటుంటారు. సో దానిలో ఇప్పుడు ఏంటంటే క్లారిటీ వచ్చేసింది అందరికీ, ఓ ఇక్కడ తహసీల్దార్ కార్యాలయం ఉందా, ఇక్కడైనా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి nomination దాఖలు చేసేదని చెప్పేసి ఆ రోడ్డు ఏమంటే పోయే వాళ్ళందరూ కూడా చూస్తూ ఉంటారు.
Right
సో ఇలా వెళ్తున్నప్పుడు అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొండగానే ఏం జరుగుతుందో అర్థం కాక రోడ్ల రోడ్లపైన బైకులన్నీ కూడా వాహనాలన్నీ కూడా పూర్తిగా ఆపేయాల్సిన పరిస్థితి వచ్చింది. కొంతమంది ఆ లాఠీకి పోలీసులు పనిచెప్పడంతో ఈ ఇతల వైపు నుంచి అవతల వైపుకి, అంటే మనకి ఆ ఈ యొక్క పార్క్ హయత్ హోటల్ వైపు నుంచి రోడ్డుకి ఆపోజిట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వెళ్ళడం, సో అక్కడ కొంత ట్రాఫిక్ సమస్య కూడా తలెత్తింది. కాబట్టి ప్రస్తుతం అక్కడ మీరు చెప్పినట్టుగా టెన్షన్ వాతావరణం ఏం లేదు, ఎందుకంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. సో మరో సమయం చూస్తే మూడు గంటల వరకు కూడా నామినేషన్ దాఖలు చేసే సమయం ఉంటుంది కాబట్టి సో అందుకని ప్రస్తుతం అయితే అక్కడ ఎటువంటి టెన్షన్ వాతావరణం అయితే లేదు.
Right
సో రేపు ఈరోజు మూడు గంటలకి నామినేషన్ ప్రక్రియ పూర్తి అయిన తర్వాత రేపు స్క్రూటినీ ఉంటుంది. ఈ స్క్రూటినీలో భాగంగా ప్రస్తుతం తొంభై నాలుగు మంది నామినేషన్ దాఖలు చేశారు కాబట్టి ఎవరి రిజెక్ట్ అవుతాయి ఏంటి అనేది కూడా మనకి ఫైనల్ చేసిన తర్వాత లిస్ట్ ఒకటి అక్కడ పెడతారు.
right
పెట్టిన తర్వాత మనకి క్లారిటీ వస్తుంది.
right thank you Saidulu.